ఏడాదిలో 1,00,000 వీసాలను రద్దు చేసిన ట్రంప్ సర్కార్. డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చాక ఏడాదిలోనే 1,00,000 వీసాలను అమెరికా రద్దు చేసింది. ఈ రద్దు చేసిన వీసాల్లో 8,000 మంది స్టూడెంట్ వీసాలు, 2,500 మంది ప్రత్యేక వీసాలు ఉన్నవారు కూడా ఉన్నారు. అమెరికా భద్రతా బలగాలతో తలపడిన వారి వీసాలను రద్దు చేస్తున్నట్లు సోమవారం విదేశాంగ శాఖ ప్రకటించింది. వీరిని తిప్పి పంపుతామని స్పష్టం చేసింది. ఏడాదిలో 1,00,000 వీసాలను రద్దు చేయడం రికార్డ్ అని అధికారులు తెలిపారు. వీసా రద్దుకు నాలుగు ప్రధాన కారణాలని అందులో పేర్కొన్నారు. అందులో గడువుకు మించి అమెరికాలో ఉండడం ఒకటి ముఖ్యమైన కారణం. రెండవది మద్యం తాగి వాహనం నడవడం, మూడవది దాడులు చేయడం, దొంగతనాలకు పాల్పడడం వంటివి ఉన్నాయి. నాలుగవది అక్రమంగా చొరబాటు చేయడం నాలుగు కారణంగా చెప్తున్నారు. 2024తో పోలిస్తే వీసాల రద్దు 150% పైగా పెరిగిందనేసి అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం అన్ని వీసాలపై సోషల్ మీడియా వెట్టింగ్ చేస్తున్నామని అమెరికా విదేశాంగ శాఖ స్పష్టం చేసింది.